ఊరు దాటితే టోల్ తీసుడే. మొత్తానికి ఒక ఊరు నుంచి ఇంకో ఊరు, ఆ సొంత ఊరు దాటితే వేరే ఊరికి పోతే టోల్ ఖచ్చితంగా వసూలు చేస్తుందంట ప్రభుత్వం. పంచాయతీ are and B రోడ్లు ప్రైవేట్ పరమంట. సర్కారు forty percent, private sixty percent భాగస్వామ్యం హామ్తో ముప్పై వేల కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం మూడేళ్లలో పూర్తికి ముఖ్యమంత్రి ఆదేశం. ఇక వందల సంఖ్యలో రానున్న టోల్ గేట్లు గ్రామాల్లోనూ ఏర్పాటు చేసే అవకాశం ప్రభుత్వ నిర్ణయంతో ప్రజలపై పెనుభారం. ఇంకా ఇంతకుముందు ప్రభుత్వాలే గత రెండు వేల పన్నెండు నుంచి మొదలు పెడితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వచ్చిన ఇంకా టోల్ గేట్ల ద్వారా డబ్బులు కడుతూనే ఉన్నారు. హైదరాబాద్కు చుట్టుపక్కల పెద్ద పెద్ద ఏరియాలకు, రాజధాని ప్రాంతాలకు మిగతా జిల్లాల నుంచి జిల్లా కేంద్రం నుంచి వెళ్ళే వాళ్ళు అక్కడికి వెళ్ళాలంటే కార్లలో వెళ్ళాలంటే టోల్కే దాదాపు ఒక ఫర్ ఎగ్జాంపుల్ మంచిర్యాల నుంచి హైదరాబాద్ పోవాలంటే టోల్ ఛార్జీలే పోయి వచ్చే వరకు ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు పడుతున్నాయి. సో విపరీతమైన టోల్స్ పెంచుతున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయంతో చేకూరుతుంది అనుకుంటే ప్రజలపైనే ఎక్కువ భారం పడుతుంది అని చెప్పి ప్రజల నెత్తినే భారం వేస్తున్నారు. ఈ రోడ్లు వేసినా ఏ డెవలప్మెంట్ చేసినా మళ్ళీ ప్రజల వద్ద నుంచి పన్నులుగా తీసుకోవడానికి ఈ విధంగా టోల్ అని చెప్పి ప్రజల తోలు తీస్తున్నారు వీళ్ళు నిజంగా. ఒక ఈ ఇక రాష్ట్రంలో ఒక ఊరు నుంచి మరో ఊరికి వెళ్ళాలన్నా టోల్ ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి రాబోతున్నది. ఆర్అండ్బి శాఖ పరిధిలో పన్నెండు వేల కిలోమీటర్లు, పంచాయతీరాజ్ శాఖ పరిధిలో పదిహేడు వేల ఏడు వందల కిలోమీటర్ల రోడ్లను హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ విధానంలో నిర్మించాలని సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో దాదాపు ముప్పై వేల కిలోమీటర్ల రోడ్డును ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో నిర్మించనున్నారు. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో టోల్ గేట్లు రానున్నాయి. సాధారణంగా రోడ్ల నిర్మాణంలో రెండు రకాలుంటాయి. మొదటిది ఈపీసీ, దీన్ని ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ కన్స్ట్రక్షన్ విధానం అంటారు. ఇందులో ప్రభుత్వం డబ్బులు చెల్లించి ప్రైవేట్ సంస్థతో రోడ్ల డిజైన్ నిర్మాణం చేస్తుంది. నిర్వహణ బాధ్యత ప్రభుత్వమే చూసుకుంటుంది. ఇంకా రెండోది బీఓటీ, దీన్ని బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ విధానం అంటారు. అంటే ప్రైవేట్ కంపెనీలు రోడ్డు నిర్మించి కొన్నేళ్ల పాటు టోల్గేట్ల ద్వారా ప్రజల నుంచి పన్నులు వసూలు చేసుకుంటాయి. నిర్ణీత గడువు ముగిసిన తర్వాత ఆ రోడ్డును ప్రభుత్వానికి అప్పగిస్తాయి. ఈ రెండు విధానాలను కలుపుతూ తెరమీనికి తీసుకువచ్చిందే ఇంకో ఇదొక గవర్నమెంట్ ఏమో sixty forty percent, private sixty percent. ఇంకో ఈ విధంగా చేయడం వల్ల ప్రభుత్వమును ప్రైవేట్ సంస్థలు కలిసి రోడ్ల నిర్మాణం చేస్తాయి. ఫార్టీ సిక్స్టీ రకంగా తీసుకుంటున్నారు. సో ప్రైవేట్ భాగస్వామ్యం ఎక్కువ డబ్బులు పెడుతుంది కాబట్టి ఇంకా ఈ వచ్చే టోల్లో ఎక్కువ పర్సెంటేజ్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే సామాన్యుల నెత్తినే భారం పడుతుంది. ఇంకా టోల్ గేట్లు పెట్టి జనాల తోలు తీస్తారా అని చెప్పి జనాలు కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు. మరి మెరుగైన రోడ్లు ఉండాలి, కానీ టోలు మాత్రం కొంత తగ్గిస్తే బాగుంటుంది అని చెప్పి జనాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఏదైనా ఈ సంక్షేమ పథకాలు అన్నింటినీ పెట్టడం ఎందుకు, ప్రజల నెత్తిన ఈ విధంగా భారాలు వేయడం ఎందుకు, సంక్షేమానికి కొంత కోత పెడితే బెటరు. ఇంకా ఉచితంగా హామీలు ఇస్తామని చెప్పి హామీలు అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. మరి హామీలు ఇవ్వకపోతేనేమో ప్రజలు తిరుగుబాటు చేస్తారు. మరి హామీలు అమలు చేయాలంటేనేమో ఇంకో ప్రజలపైన ఈ విధంగా నెత్తిన పిడుగుపడేటట్టు ఈ విధంగా చేస్తున్నది. ఏ ప్రభుత్వం వచ్చినా అంతే ఉంది. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అదే విధంగా చేసింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం కూడా ప్రజల నెత్తినే భారం వేసేటట్టు చేస్తుంది.